మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
ఎఫ్ఐఆర్కు ఎందుకింత ఆలస్యం? వైద్య విద్యార్థిని అత్యాచార ఘటనపై బెంగాల్ ప్రభుత్వాన్ని నిలదీసిన సుప్రీంకోర్టు. ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఇదైతే సుప్రీంకోర్టు అయితే బెంగాల్ గవర్నమెంట్ని అయితే అడుగుతుంది, ఎందుకు ఇంకా ఎఫ్ఐఆర్ని అయితే చేయలేదని. ఉపాధ్యాయుల సర్దుబాటు ఎప్పుడో? ఇదైతే టీచర్స్ ట్రాన్స్ఫర్ అయితే ఎప్పుడు అని అయితే అడుగుతున్నారు. అమెరికాకు చోదక శక్తి మనోళ్ళే. ఆ దేశ ఆర్థికాభివృద్ధిలో భారతీయ అమెరికన్ల గణనీయ పాత్ర. టెక్నాలజీ, వ్యాపారం, హోటళ్ల రంగంలో ఆధిపత్యం. పన్నుల రూపంలో బిలియన్ల కొద్ది డాలర్ల చెల్లింపు. ఇదైతే ఇప్పుడు అమెరికాకి అయితే వీళ్ళైతే చదువుకుంటూ అని అన్నారు కదా, వాళ్ళైతే ఇప్పుడు అమెరికాలో ఇంత డెవలప్ అయింది. దాని ఇప్పుడైతే ఆ డెవలపింగ్ అయితే మన ఇండియా వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళి అయితే చేశారు. హోటల్స్ పర్పస్లో అయితే, ఇంకా టెక్నాలజీ, ఇంకా వ్యాపారంలో అయితే మన ఇండియన్స్ అయితే చేశారు. అందుకోసమే అయితే అమెరికా అయితే అట్లయితే డెవలప్ అయితే అయ్యింది. దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. జ్వరాలతో విలవిల. ఇదైతే అందరికైతే జ్వరాలు అయితే వస్తున్నాయి రైనీ సీజన్ కాబట్టి. సచివాలయమే సముచితం. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. రుణమాఫీకి జమ ఆలస్యం చేయవద్దు. తెరిపి లేని వాన. ఇదైతే నిన్నైతే వర్షాలు అయితే పడ్డాయంట కొన్ని ప్లేసెస్లో అయితే, వాటి గురించి అయితే ఇచ్చారు.
After backlash, Union government cancels radical recruitment. SC forms a task force to ensure safety of doctors. Ex-principal booked on graft allegation. Ex beside loan waiver Bhatti. New vistas for real estate sector. Meghalaya polio case is vaccine derived. Official. This is told by officials. Morning downpour disrupts life in Twin Cities. India Malaysia upgrade strategic partnership, discuss entry to B BRICS. Accused in phone tapping case got permission fraudulently state to HC.
రుణమాఫీ జమ ఆలస్యం చేయవద్దు. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు, రుణమాఫీ ఇంకా జమ అయితే ఆలస్యం చేయొద్దని. నలుగురు తెలుగు వారికి నేషనల్ జియో సైన్స్ అవార్డులు. ఇదైతే 4 మెంబర్స్ తెలుగు వారికి అయితే నేషనల్ జియో సైన్స్ అవార్డ్స్ అయితే ఇచ్చారంట. ధరణి అర్జీల పరిష్కారంలో జాప్యం ఎందుకు? ఇదైతే ఏమని ఇచ్చారంటే ధరణి అంటే భూమి గురించి అయితే వీళ్ళు మాట్లాడుకుంటా అంటే మధ్యలో ఎందుకు మీరైతే ఇన్వాల్వ్ అయితే అవుతున్నారని అయితే అడుగుతున్నారు.
Prepare for 5-day rain for forecast. Collectors told. This is told by collectors. Hussain Sagar overflow surplus water is released. Warning issued for downstream areas. Crackdown on sale, distribution of narcotics will notice DGP. This is told by DGP. DGP means Director General of Police. Harnessing sunlight for hydrogen green energy. Credai meet highlights growth potential of state. Stop mission Chabutra. Cordon and search operation CM urge. Doctors protest enters 7th day. Show concern expedites loan waiver renewal for farmers Bhatti to bank. CM pays tributes to Rajiv Gandhi on 80th birth anniversary. Slams BRS. Congress trying to get bail for BRS MLC Kavitha. Nexus between BRS and Congress clear. But Bandi, this is told by Bandi Sanjay, will act on complaints of abuse. Kerala CM.
ఇప్పుడైతే ఎడిటోరియల్ పేజ్ మయన్మార్లో చైనా జెండాలు. ఇదైతే మయన్మార్లో అయితే చైనా జెండాలు ఎందుకున్నాయైతే డౌట్ అయితే వస్తుంది. ఏంటిదో చూద్దాం.
మయన్మార్ను సంక్షోభం వీడటం లేదు. ఇటీవల పలు కీలక పట్టణాలు తిరుగుబాటుదారుల వశమయ్యాయి. లాషియో నగరాన్ని, అక్కడి సైనిక కార్యాలయాన్ని Myanmar National Democratic Alliance Army ఆక్రమించడం మిలిటరీ ప్రభుత్వానికి శరాఘాతమే. ఈ పరిణామాలు ఎటువైపు దారితీస్తాయోననే ఆందోళన నెలకొంది. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే మయన్మార్ అయితే నైబరింగ్ కంట్రీ ఆఫ్ ఇండియా. ఇదైతే ఇంకా చాలా కంట్రీస్ అయితే మన నైబరింగ్ కంట్రీస్. ఇదైతే మయన్మార్ కూడా అయితే ఒక నైబరింగ్ కంట్రీస్. ఇప్పుడు ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, మయన్మార్లో అయితే ఇప్పుడు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అనే పార్టీ వాళ్ళు అయితే లాషియో నగరాన్ని అక్కడ ఉన్న సైనిక వాళ్ళందరినీ అయితే తీసేసుకున్నారు. ఎందుకో తెలియదు. ఇప్పుడు దానివల్ల అయితే ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. ఇప్పుడు బంగ్లాదేశ్ అయినట్టే ఇప్పుడు మయన్మార్ కూడా అయితే అవుతుందా లేదా అని అయితే డౌట్ అయితే వస్తుంది అందరికీ అయితే. భారత్కు ఆందోళన. ఇదైతే దీనివల్ల భారత్కి ఎందుకు ఏమవుతుందంటే, ఇప్పుడైతే కొన్ని నైబరింగ్ కంట్రీ కాబట్టి అయితే ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే మన ఇండియా మీద కూడా రావచ్చు అనే హోప్స్ అయితే ఉన్నాయి అందరికైతే. ఆయుధ సాంకేతిక సాయం. ఇదైతే ఆయుధ సాంకేతిక సాయం అయితే ఎవరు ఇస్తున్నారని అయితే చెప్తున్నారు ఇక్కడ. ఈ ఆర్టికల్ దాని గురించే. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, 6 రాష్ట్రాలు సయోధ్య సాధ్యమేనా? సహజసిద్ధమైన పర్యావరణ వ్యవస్థలకు భంగం వాటిల్లినప్పుడు ప్రకృతే సరిదిద్దుతుంది. ఈ ప్రక్రియలో భాగంగా ఉత్పన్నమయ్యే పరిణామాలే విపత్కర పరిస్థితులకు దారితీస్తున్నాయి. మానవాళి ప్రకృతి ప్రకోపానికి గురికాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ఉద్దేశంతో పురుడు పోసుకున్నవే పర్యావరణ సున్నిత ప్రాంతాలు. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే ఏదైనా సిటీకి ఏదైనా ప్రాబ్లం వస్తే కొన్ని అయితే వెదర్ పర్పస్లో అయితే ప్రకృతి నేచర్లో అయితే కొన్ని క్లియర్ అయితే చేసేస్తుంది. ఇప్పుడైతే దాని నుంచే ప్రాబ్లం వస్తే ఇప్పుడు ఎట్లా క్లియర్ చేయాలనేది ఈ ఆర్టికల్ అయితే ఇచ్చారు ఇక్కడైతే. ఇప్పుడైతే వాయనాడ్ అనే ప్లేస్ అయితే ఉంది కదా, అక్కడైతే ఇప్పుడు నేచర్ వల్ల అయితే మొత్తం అక్కడైతే డ్యామేజ్ అయితే అయిపోయింది. ఎందుకంటే ల్యాండ్ స్లైడ్స్ అయితే జరిగాయి, కొండలు అయితే విరిగిపడ్డాయి, మొత్తం అయితే హౌసెస్ మీదకి అయితే వచ్చేసాయి కిందికి జారుకుంటూ. దీనివల్ల అయితే మొత్తం అక్కడైతే కేరళ మొత్తం ప్రాబ్లమ్స్ అయితే అవుతున్నాయి. నేషనల్ లెవెల్కి అయితే వెళ్ళిపోయింది ఆ ప్రాబ్లం అయితే.
ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ప్రకోపానికి అంటే సెల్ఫ్గా అయితే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు ప్రకోపానానికి అంటే ఇంకా ఫుల్ యాంగ్రీలో అయితే ఉంది వెదర్ నేచర్ అయితే. ఎందుకంటే మనం హ్యూమన్ యాక్టివిటీస్ అయితే వాటికి నేచర్కి అయితే బాగా అయితే చేస్తలేము, అంటే హెల్ప్ మొత్తం పొల్యూట్ చేసేస్తున్నాం. దానివల్ల అయితే వెదర్ కూడా అయితే కోపం వచ్చి మొత్తం అయితే ఇట్లా అయితే చేసేస్తుంది. కోలుకోలేని దెబ్బ. ఇప్పుడైతే వాయనాడ్ అవన్నీ అయితే ఇప్పుడైతే ల్యాండ్ స్లైడ్స్ అయితే జరుగుతున్నాయి కదా, అవన్నీ అయితే కోలుకోలేని దెబ్బ అయితే ఉంది, అంటే పెద్ద ప్రాబ్లమ్స్ కాబట్టి. మానవ కార్యకలాపాల నియంత్రణ, ఇదైతే మానవ కార్యకలాపాల నియంత్రణ అయితే యూజ్ అయితే కావాలని అయితే అంటున్నారు. ఇవి అయితే దాని గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ గెలిపించేది ఓటమే. ఇప్పుడైతే ఓటమి అంటే ఓడిపోవడం, ఓడిపోయి ఓడిపోయి అయితే అదైతే గెలిపిస్తుంది ఒకనొక టైంలో, మనకు కూడా తెలియదు అది. లీకేజీలతో కలుషిత నీరు ప్రజారోగ్యానికి ముప్పు. ఇదైతే కొన్ని ప్లేసెస్లో అయితే లీకేజీస్ అయితే జరుగుతున్నాయి. రుణమాఫీపై ప్రతిపక్షాల విమర్శలు సరికాదు అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఎల్ఆర్ఎస్ సందేహాలపై help desk.
Former principal of RG Kar Hospital booked for graft. Laws are not enough when safety norms in hospital are low. SC. This is told by Supreme Court. Health Minister to provide added security to healthcare employees. Flip-flop on lateral entry shows weak decision mark opposition. This is told by opposition parties. Chirag Paswan hits out at opposition for selective criticism on lateral entries. This is told by government party. India Japan hold dialogue with focus on Indo-Pacific. This is about the Indo and Pacific Ocean. This is about the India and Japan friendship. Sikkim landslide damages building of NHPC project. NHPC project means National Hydroelectric Power Corporation. This is about a big dam.
SC slams HC suggestions given to adolescent girls.
ఇప్పుడు వసుంధర పేజ్, భవిష్యత్తు సీఈఓలు అమ్మాయి లేనా అయితే ఇట్లయితే ఇచ్చారు. ఒకవేళ ఉమెన్స్ అయితే టీ తాగలేను తలనొప్పి, ఇంట్లో ఏం నేర్పుతున్నారు?
ఏది మరి పెట్టింది అయిపో లేతే అయిపో.
ఇప్పుడు సినిమా పేజ్, జోకర్ ఒంటరివాడు కాదు, ఆమె చాలా కఠినం, శంభో శివ శంభో. దీపావళికి మారింది, దసరాకి రాజావారు మూవీ. ఇవైతే సినిమా పేజీలో వచ్చిన వార్తలు.
Abounding inflation. Now business page. Abounding inflation targeting could be counterproductive. Case real GST evasion, fake films. GST means good service tax. Calendar year 2024 sees a spike in debt deals among startups. This is about the startup. I give my best, says Biden. This came in World News page as he passes talk to Harris. At least 12 killed in Israeli strike on Gaza school shelter. In Sri Lanka, two candidates promise to abolish execute presidency. Now sports page. Bronze is good. Bronze is good. Gold would have been better. Aman. This is told by Aman. Fourth win on the trot of Ganguly. This is told by Ganguly.
యువత తగ్గి వృద్ధులు పెరిగి 2036 నాటికి దేశ జనాభాపై ప్రభావం తగ్గనున్న 15 ఏళ్లలోపు బాలల శాతం, కేంద్ర గణాంకాల శాఖ నివేదిక. ఇదైతే ఇప్పుడు మన ఇండియాలో అయితే వృద్ధులైతే ఎక్కువైతే పెరుగుతున్నారంట. దాని గురించి అయితే ఇదైతే ఇచ్చారు. ఇంకా 2036 వరకు అయితే అదైతే ఇంకా ఎఫెక్ట్ అయితే ఇస్తుందంట. 3 దశల్లో అమర రాజా బ్యాటరీల ఉత్పత్తి, పేదలకు సుస్థిర జీవనోపాధి కల్పనకు కృషి, విగ్రహాలపై కాదు గ్యారంటీలపై చర్చ అవసరం. ఇదైతే బండి సంజయ్ గారు అయితే అంటున్నారు. అధికారంలోకి వచ్చిన తొలి రోజే తొలగిస్తాం, ఇదైతే కేటీఆర్ గారు అయితే అంటున్నారు.
IT విప్లవం రాజీవ్ చాలవే బట్
చలవే.
చలవే. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు.
On the sports page, Sinner Sabalenka asserts their supremacy at Cincinnati Open. Sinner cleared of wrongdoing after failed drug tests. ITIA. This is told by ITIA. TPL to be staged in Mumbai from December 3. TPL means Tennis Premier League. This is kept by CCI, Cricket Club of India. No global solution, however positive, can work without India.
ఇప్పుడైతే స్పోర్ట్స్ బేస్ ఛాంపియన్ క్రీడలను కేరింగ్గా ఎంచుకోవచ్చు,
కెరీర్గా, కెరీర్.
కెరీర్గా ఎంచుకోవచ్చు.
కెరీర్ అంటే నీ కెరీర్ ఏంటిదని.
ఐపీఎల్ అదరహో 2023లో అదనపు ఆదాయమే 5,120 కోట్లు.
BCCI.
బీసీసీఐకి మొత్తంగా ఆ ఏడాది 11,769 కోట్లు. ఇదైతే 2023 ఐపీఎల్ అయితే పెట్టారు కదా, అక్కడైతే మొత్తం మనీ అయితే 5,120 క్రోర్స్ అయితే వచ్చాయి.
బీసీసీఐ అంటే Board of Cricket Council for India.
BCCI అంటే board of cricket
Council.
Cricket Council for India.
council of India. బంగ్లాదేశ్లో కాదు, యుఏఈలో మహిళల T20 ప్రపంచ కప్ తరలింపు.
UAE.
సరే.
UAE అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్.
అక్కడైతే ఉమెన్స్
బంగ్లాదేశ్లో గొడవలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడికి మార్చారు.
అయితే ఫస్ట్ అయితే బంగ్లాదేశ్లో అయితే ఈ T20 మహిళా క్రికెట్ ఛాంపియన్షిప్ని అయితే పెడదామని అయితే బంగ్లాదేశ్లో అయితే అనుకున్నారంట. కానీ అయితే
కానీ అయితే ఇప్పుడైతే యుఏఈలో అయితే పెడుతున్నారు. అక్కడైతే కొన్ని గొడవలు అయితే ఉన్నాయి కాబట్టి. ఒకే ఓవర్లో 39 పరుగులు, 6 సిక్స్లు బాదేసిన విసెర్. ఇది అయితే విసెర్ అనే ఆయన అయితే 6 బాల్స్ అయితే 6 అయితే కొట్టారు వన్ ఓవర్లో అయితే.
చెప్తున్నా. ఎక్స్ట్రాలు మూడు.
ఎక్స్ట్రా అయితే 3 అయితే వచ్చాయి. అవి అయితే వైడ్లు కానీ అయితే పోయాయి అనుకుంటా.
వైడ్ కానీ నోబు కానీ.
ఓవర్కి ఎన్నో అంటే అడుగు.
అన్న, ఒక ఓవర్లో ఎన్ని బాల్స్ ఉంటాయి మొత్తం?
ఒక ఓవర్లో అయితే 6 బాల్స్ అయితే ఉంటాయి.
మరి ఇప్పుడు ఆయన మొత్తంగా 6 6 36 కదా, మరి 39 ఎట్లా కొట్టిండు?
కొన్ని వైట్స్ అయితే పోవచ్చు, దానివల్ల కావచ్చు. ఐసీసీ చైర్మన్ రేసులో జైషా ఉంటాడా? ఇదైతే ఐసీసీ అయితే చైర్మన్గా అయితే ఎవరు ఉంటారని అయితే మళ్ళీ అయితే అది ఎలక్షన్స్ టైప్ అయితే పెడుతున్నారంట.
ఐసీసీ అంటే?
ఐసీసీ అంటే
International cricket council.
international
International Cricket Council.
cricket Council. ఇప్పుడు బిజినెస్ పేజ్. సయంట్
కరెక్టే చెయ్యండి.
సయంట్ డిఎల్ఎంలో 14.5% వాటా విక్రయం. ఒకే షేరు ధర 748.65.
ఒక్క షేరు ధర, ఒకే షేరు ధర.
ఒక్కో షేరు. ఇదైతే ఒక వన్ షేర్ అయితే 748.65 అయితే ఉంటుందంట.
సెయంట్ కంపెనీ.
ఇదైతే సెయంట్ కంపెనీ వాళ్ళైతే అంటున్నారు.
14.5% విక్రయిస్తారు.
14.5% అయితే విక్రయిస్తారంట.
విక్రయిస్తారంటే అమ్ముతారు. విక్రయం అంటే అమ్మడం.
విక్రయం అంటే అమ్మడము, విక్రయిస్తారు అంటే అమ్ముతారు.
ద్విచక్ర వాహనాల్లో నెంబర్ 1 హోండా.
ఏదైతే ద్విచక్ర అంటే ద్వి అంటే రెండు, టూ వీలర్ బైక్స్ ఇదైతే దాని గురించి.
Two wheeler. హోండా అయితే ఫస్ట్ ప్లేస్లో ఉందంట. ఓఎన్జీసీకి మెగా నుంచి అత్యాధునిక drilling rig.
Rig, drilling rig.
Drilling rig ఇదైతే ఆయిల్ని అయితే తీయడానికి
Ring కాదు, rig.
Rig rig rig.
Rig.
Drilling rig.
Drilling rig ఇదైతే ఆయిల్ని తీయడానికి అయితే డ్రిల్లింగ్ రిగ్ అయితే పెట్టారంట కొత్తగా.
Rig. ONGC అంటే Oil Natural Gases Company. ONGC, Oil Natural Gases Company.
ONGC అంటే oil natural gases
Company.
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 అన్నీ తెలిసినవి ఉంటాయి అంతే. ఫుల్ పెద్ద ఏముండదు.
అత్యుత్తమ కేంద్ర బ్యాంకర్గా శక్తికాంత దాస్ వరుసగా రెండోసారి. ఇదైతే అత్యుత్తమ కేంద్ర బ్యాంకర్గా అయితే శక్తికాంత దాస్ గారిని అయితే పెట్టారంట.
శక్తికాంత దాస్ ఎవరు?
Shaktikanta Das RBI governor, Reserve Bank of India, RBI full form. మరో లైంగిక దాడి కలకలం. ఇదైతే రైల్వే స్టేషన్లో కూడా అయితే ట్రైన్స్ అయితే వెళ్ళనీయడం లేదు. ఊరి కోసం 3 ఏళ్ళుగా ఒంటి కాలి దీక్ష. ఇదైతే ఒక వ్యక్తి అయితే ఒంటి కాలి దీక్ష అయితే చేస్తున్నారంట.
ఊరి ఎవరు తీయాలి?
ఉరి కాదు, ఊరికి కోణం, ఊరికి పోవాలని.
ఊరి కోసం, ఊరి కోసం అంటున్నారు.
కాదు, నేను
ఊరి కోసం అన్నారు.
ఊరి కోసం.
అయితే ఊరి కోసం అయితే
ఊరి, ఊరు అంటే విలేజ్.
నేను
చెప్పు మళ్ళీ.
ఊరి కోసం 3 ఏళ్ళుగా ఒంటి కాలి దీక్ష. ఇదైతే తన విలేజ్ వెళ్ళడానికి అయితే ఒంటికాలి దీక్ష అయితే చేస్తున్నారంట. ఇప్పుడైతే Eenadu page smart ring.
గడియారం లెక్క స్మార్ట్ watches.
స్మార్ట్ ring ఆరే. ఇదైతే ఇప్పుడు స్మార్ట్ వాచ్ టైప్ అయితే స్మార్ట్ రింగ్ అయితే వస్తుందంట.
చూపించరాదు, ఆడ ఉందిగా స్మార్ట్ వాచ్. ఉన్నదిగా స్మార్ట్ వాచ్, చూపించుకుని క్లాస్లో.
ఇదైతే స్మార్ట్ వాచ్, ఇంకా స్మార్ట్ రింగ్ అయితే చేస్తున్నారంట. Oppo A3 5G వచ్చేసింది. ఇదైతే Oppo A3 5G phone అయితే వచ్చేసిందంట.
ఇది 5G కదా ఒప్పో. మరి దాంట్లో
A3.
A3.
ఇది A3s.
అంటే ఎస్ ఉంది శేషుడు సిడబ్ల్యూ.
సిడబ్ల్యూసికి సీతారామ ప్రాజెక్టు DPR.
CWC అంటే central water commission.
Central CWC అంటే సెంట్రల్ వాటర్ కమిషన్. దానికైతే సీతారామ ప్రాజెక్టు అయితే పంపించారంట.
తెలుగులో కేంద్ర జల మండలి అంటారు. తెలుగులో కేంద్ర జల మండలి అంటారు.
శ్రీశైలం సాగర్ జలాశయాలను ఇరు
తెలుగులో
తెలుగులో కేంద్ర జల మండలి.
రాష్ట్రాలు కేఆర్ఎంబికి
జల
మండలి.
అప్పగించలేదు.
మండలి. తెలుగులో కేంద్ర జల మండలి అని అయితే అంటారు.
Central water commission.
Central water commission.
Kavitha bail petition విచారణ 27కు వాయిదా. ఇదైతే కవిత గారి బెయిల్ మీద అయితే 27కి అయితే వాయిదా అయితే వేశారంట. ఫోన్ ట్యాపింగ్కు కేంద్రం అనుమతి అక్కర్లేదు.
ఎవరంటారు?
హైకోర్టుకు నివేదించిన కేంద్రం. ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ అయితే అంటుంది, ఫోన్ ట్యాపింగ్కి అయితే మా పర్మిషన్ ఏం అక్కర్లేదు అని అయితే చెప్తుంది. నేటి నుంచి ఇంజనీరింగ్ స్లైడింగ్.
స్లైడింగ్.
ఇదైతే ఈరోజు నుంచి అయితే ఇంజనీరింగ్ స్లైడింగ్ అయితే స్టార్ట్ అయితే అవబోతుంది. చట్టవిరుద్ధంగా ఫోన్ ట్యాపింగ్. ఇదైతే ఫోన్ ట్యాపింగ్ అనేది అయితే చట్టవిరుద్ధం, దాని గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఈ 5 అలవాట్లను వదిలేయండి. ఉదయమే నిద్ర లేవకపోవడం, మీ నియంత్రణలో లేని అంశాలపై దృష్టి పెట్టడం, ప్రతికూల ఆలోచన ధోరణి ఉన్నవారితో కలిసి ఉండటం, నో ఎలా చెప్పాలో తెలియకపోవడం, మీరు ఎప్పటికీ జీవించే ఉంటారని భ్రమపడడం. ఇవైతే ఈ 5 స్టెప్స్ని అయితే మర్చిపోండి అని అయితే అంటున్నారు. సైబర్ నేరాల అదుపునకు చర్యలు.
కింది.
రాష్ట్రంలో మావోయిస్టుల కార్యకలాపాలు లేవు. DGP Jitender.
DGP full form?
DGP full form Director General of Police.
Director
Telangana ఎవరు?
ఇప్పుడు తెలంగాణ డీజీపీ ఎవరంటే జితేందర్ గారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
Okay and also Hindu newspaper.
And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.